ప్రత్యేకంగా కొంతమంది మహిళలను ఉద్దేశించి చెప్తే ఆర్మ్స్ భాగంలో fat ఎక్కువ డిపాజిట్ అవుతుంటుంది, కొంతమందికి పొట్ట భాగంలో డిపాజిట్ అవుతుంటుంది, కొంతమందికి తొడలకి అవుట్ సైడ్ భాగంలో అనమాట, అంటే తొడ చుట్టూరా ఒక లంప్ లాగా fat డిపాజిట్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో అసలు దీనికి ఎంత ఎక్సర్సైజ్ చేసినా, ఎంత బరువు తగ్గాలని ట్రై చేసినా, ఎస్పెషల్లీ కొన్ని వెయిట్ రిడక్షన్ సెంటర్స్కి వెళ్ళి కొన్ని సంవత్సరాల తరబడి ట్రీట్మెంట్ తీసుకున్నా పాపం వాళ్ళకి అసలు సొల్యూషన్ లేదా అనిపిస్తూ ఉంటుంది. మిగతా భాగం అంతా సన్నగానే కనిపిస్తున్నా ఆ పర్టికులర్గా ఇప్పుడు మన తొడకి సంబంధించి కనుక మాట్లాడుకుంటే అసలు ఇలాంటి వాళ్ళకి ఏంటి సొల్యూషన్ అడిగి తెలుసుకుందాం డాక్టర్ రవికాంత్ గారిని. సార్,
మీరు అడిగింది ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట fat డిపాజిట్ అవుతుందండి. కొంతమందికి కొన్ని ప్లేసెస్లో ఎక్కువ డిపాజిట్ అవుతుంది, దానికి రీజన్ ఏముండదు. రీసెంట్గా ఒక పేషెంట్, చాలామంది వస్తుంటారు, అంటే సంవత్సరానికి ఒక 10 మంది వస్తారని అనుకోండి, అట్లా రేర్ పార్ట్స్లో fat డిపాజిట్ అవటం. చాలామందికి యూజువల్గా ఎక్కడ డిపాజిట్ అవుతుంది, అబ్బాయిలకి మేల్స్కి అయితేనేమో పొట్ట కొండలాగా పెరుగుతుంది, లేడీస్కి అయితేనేమో సీట్ భాగంలో బ్యాక్ బాగా పెరుగుతుంది మొత్తం, దాన్ని గైనాయిడ్ obesity అంటారు. పొట్టలో పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ obesity అంటారు. ఈ గైనాయిడ్ obesity లో కొంతమందికి ఏమవుతుందంటే obesity లేకపోయినా, మరీ ఎక్కువ బరువు లేకపోయినా, ఇప్పుడు ఒక లేడీ 60 కేజీలు ఉండాలనుకోండి, ఎక్కువ బరువు లేరు, 68 69 ఉంటారు, కానీ ఈ నడుము కింద బయట భాగంలో ఇంత ముద్దలాగా ఉంటుంది. నేను అది విజువల్ కూడా చూపిస్తాను, అది చూస్తే అర్థమవుతుంది. ఇంత ముద్దలాగా ఇటొక ముద్ద ఇటొక ముద్ద బ్యాగ్ లాగా ఎలాడుతుంటుంది. వాళ్ళు ఏ డ్రెస్ వేసుకున్నా ఉన్న బరువుకి నడుమేమో ఇంత సన్నగా ఉంటుంది, ఒక సంచి కొవ్వు సంచి వేలాడుతుంది, ఇటొక సంచి వేలాడుతున్నట్టు ఉంటుంది. దాంతో వాళ్ళు కనపడే దానికన్నా ఉన్నదానికన్నా డబల్ కనపడతారు వెడల్పు. ఆ ఒక్క సంచి గనక మనం తీసేయగలిగితే, ఏది ఆపరేషన్ లేకుండా, వాళ్ళు సగమే కనపడతారు. వాళ్ళు ఏ చీర కట్టుకున్నా నడుము సన్నగా ఉంటుంది, కానీ నడుము కింద బాగా హిప్స్కి వచ్చేసరికి చాలా వెడల్పు అనిపిస్తారు అనమాట. సో దాన్ని లాటరల్ thigh బల్జ్ అంటారు. ఈ లాటరల్ thigh బల్జ్ వచ్చిన వాళ్ళు అరుదుగానే ఉంటుంది, అలా ఆ ఒక్క పార్టే ఎక్కువగా ఉండి ఎబ్బెట్టుగా ఉంటుంది. అదే వెనకాల సీట్ భాగంలో ఉన్నా కానీ డ్రెస్ వేసుకుంటే వెడల్పు కనపడరు, అంత లావుగా ఆడుగా కనపడరు, వెనకాల ఉందిలే అన్నట్టుగా ఉంటుంది, ఫ్రంట్ నుంచి చూస్తే సమానంగానే ఉంటారు. సో వీళ్ళకి మాత్రం ఏ కోత లేకుండా చిన్న హోల్తో లైపో అనేది చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. సో అలా ఈ ఒక పేషెంట్కి మనం చేసి అటొక 2.5 లీటర్లు ఇటొక 2.5 లీటర్లు fat కనుక సక్ చేసేస్తే పేషెంట్కి ఎంత అద్భుతమైన రిజల్ట్ వస్తుందంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారంటే చాలామంది ఈ విషయం తెలియదు. అదే కొంతమందికి లవ్ హ్యాండిల్స్, చాలామందికి నడుము దగ్గర కొవ్వు ఏర్పడుతుంటుంది, దాన్ని లవ్ హ్యాండిల్స్ అంటారు. అవి కూడా ఒక మోతాదుకు మించి ఓవర్గా హ్యాంగ్ అవుతూ ఎబ్బెట్టుగా ఉంటే కనుక దానికి మనం లైపో చేస్తే దానికి కూడా అద్భుతమైన రిజల్ట్ ఉంటుందన్నమాట. సో ఈ రెండు లైపోసక్షన్లో మోస్ట్ కామన్గా చేయగలిగినవి. కొంతమంది పొట్ట దగ్గర కూడా, బాడీ అంతా సన్నగా ఉంటుంది, ఒక పొట్ట దగ్గరే చాలా ఎబ్బెట్టుగా ఉందండి, ఇక్కడే fat ఉంది, ఇంకెక్కడ లేదు అని అంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ లైపో అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో రిజల్ట్స్ మాత్రం చాలా సాటిస్ఫైయింగ్ ఉంటాయి. అంటే తప్పు ఎక్కడ జరుగుతుందంటే 10 కేజీలు 20 కేజీలు తగ్గటానికి లైపో చేస్తే అది మిస్టేక్ అండి. ఎప్పుడు అలా చేయకూడదు. Lipo is a cosmetic surgery, అందం కోసం చేసే ఒక పార్ట్ని బెటర్గా కొవ్వు తగ్గించి స్మార్ట్గా చేయటం వరకే చేయాలి, కానీ ఒక 4-5 కేజీలతో బాగైపోవాలి. అంతేగాని ఇది బాగుంది కదా అని ఎక్కువ తీసే కొద్దీ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ అయిపోతుంటాయి. కాబట్టి అలా చేయకూడదు.
సో బేసికల్గా సార్, ఇప్పుడు మీరు అన్నట్లు కాస్మెటిక్ సెన్స్ ఉన్నప్పటికీ కూడా లైపో చేయించుకోవడం అనేది అసలు సేఫ్ ప్రాసెస్ అయినా, సేఫ్ ప్రొసీజర్ అయినా?
లైపో అనేది it's a scientific method అండి, వెరీ హిట్ ప్రొసీజర్. ఎవరు చేస్తారు అంటే కాస్మెటిక్ సర్జన్స్ ఉంటారు. Bariatric సర్జరీ, కాస్మెటిక్ సర్జరీ రెండు కలిపి ఫెలోషిప్ చేసిన వాళ్ళు కొంతమంది చేస్తారు. కొంతమంది ఎంఎస్ జనరల్ సర్జరీ చేసి కాస్మెటిక్ సర్జరీ ఫెలోషిప్ చేసిన వాళ్ళు ఉంటారు. అండ్ ప్లాస్టిక్ సర్జన్స్ కూడా బాగా చేస్తారు. ఈ ముగ్గురు specialities well qualified, well trained ఉన్న వాళ్ళ దగ్గర లైపో is very safe, దాంట్లో డౌటే లేదండి. కానీ ప్రాపర్గా వాడాలి. సో ఇప్పుడు కత్తి సేఫా లేదా అంటే కత్తి సేఫ్ కాదు, జాగ్రత్తగా వాడుకుంటే కత్తి సేఫ్. ఈ లైపో కూడా వాడాల్సిన చోట ప్రాపర్గా వాడుకుంటే it is safe. చాలామంది ఏం చేస్తారంటే 5 కేజీలు మించి liposuction చేయకూడదు. ఇది number 1 rule, text book rule. కానీ 10 కేజీలు ఒకేసారి చేస్తుంటారు, 10, 15, 20 కేజీలు. ఒక పేషెంట్కి అయితే 30 లీటర్ల కొవ్వు తీసింది వీడియో చూపించారు నాకు. అలా చేయకూడదు. 30 కేజీలు కొవ్వు తీయాల్సి వస్తే బేరియాట్రిక్కి వెళ్ళిపోవాలి బరువు తగ్గించడానికి. ఎందుకంటే మనం ఒళ్ళంతా తూట్లు తూట్లు పొడిచి, మనకి సింపుల్ లాజిక్ ఆలోచించండి, చిన్న సూది గుచ్చుకుంటే రక్తం వస్తుంది, నొప్పి వస్తుంది. అదే మన బాడీలో 1 కేజీ కొవ్వుని కండని రూపంలో తీసేస్తే అక్కడ 1 కేజీ పుండు ఏర్పడుతుంది. అదే 30 కేజీలు తీసేస్తే 30 కేజీలు పుండు ఏర్పడుతుంది. So the more number of kgs you increase, that is dangerous. 100 కేజీలు 120 కేజీలు ఉన్న వాళ్ళు లైపోకి వెళ్ళారనుకోండి, అంతకన్నా బండబూతు ఇంకోటి లేదు. అలా చేయకూడదు. అలా చేస్తేనే ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే సన్నగా ఉన్నారు, 60-70 కేజీల మధ్యలో ఉన్నారు, ఒక పార్ట్ ఎబ్బెట్టుగా ఉంది, ఆ ఒక్క పార్ట్లో 2 కేజీలు తీశారనుకోండి, వాళ్ళ బ్యూటీ చాలా పెరుగుతుంది. అది అప్పుడు లైపో చేసుకుంటే అద్భుతంగా వాడాల్సిన విధంగా వాడాల్సిన చేతుల్లో కరెక్ట్గా చేస్తే చాలా బాగుంటుందండి. యూజువల్గా ఈ రిజల్ట్స్ కూడా ఒక ప్లాస్టిక్ సర్జరీ మేము కలిపి, ఎందుకు నా దగ్గర కాస్మెటిక్ సర్జరీ, నేను gastro ఎంటరాలజిస్ట్ అయినప్పటికీ కూడా Bariatric సర్జరీ gastro కింద వస్తుంది, ఇదేమో కాస్మెటిక్ సర్జరీ వస్తుంది. నేను బెల్జియంలో ట్రైన్ అయినప్పుడు Bariatric సర్జరీ కింద అంతా ఒక 50 కేజీలు 100 కేజీలు తగ్గిపోతే స్కిన్ వేలాడుతూ ఉంటుంది, లూజ్గా ఉంటుంది. కాబట్టి అక్కడ కాస్మెటిక్ సర్జరీ కూడా Bariatric సర్జరీ మా ప్రొఫెసరే చేసేవాళ్ళు. సో ఆ విధంగా కాస్మెటిక్ సర్జరీ నేర్పించడం కానీ చేయటం కానీ వల్ల దానివల్ల నాకు దాని మీద బట్ మన దగ్గర ప్లాస్టిక్ సర్జన్స్ కూడా ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట.
అంటే సార్ ఇప్పుడు లైపో చేయాలి అంటే ఆ పర్టికులర్ ప్రాంతంలో fat ఎక్కువ ఉంది అని నిర్ధారించుకోవడానికి కూడా ఏమైనా టెస్ట్లు ఉంటాయా మళ్ళీ?
టెస్ట్లే ఉండదు, కంటికి కనపడుతుంటుంది కదండి. ఇప్పుడు
ఇప్పుడు నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ ప్రెగ్నెన్సీ అయింది సార్, ఫర్ ఎగ్జాంపుల్ డెలివరీ అయింది, వాళ్ళకి పొట్ట సాగింగ్ వచ్చింది, కాస్త ముందుకు వచ్చింది, అలాంటి వాళ్ళకి లైపో చేస్తారా లేకపోతే దానికి వేరే ప్రొసీజర్ ఉంటుందా? ఆర్ ఆ ముందుకొచ్చిన పొట్ట is because of fat అనే అనుకోవాలా? How do we have to differentiate?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా pregnancy is a different thing. Pregnancy రాకుండా వస్తే నిర్ణయం మారిపోతుంది, ప్రెగ్నెన్సీ తర్వాత వస్తే మా నిర్ణయం మారిపోతుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ రాకుండా ప్రెగ్నెంట్ కాని అమ్మాయికి పొట్ట ఎబ్బెట్టుగా కొవ్వు పేరుకుంది అనుకోండి, లైపో అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది. ప్రెగ్నెన్సీ అయిన తర్వాత వాళ్ళకి స్కిన్ కూడా సాగిపోతుంది, స్కిన్ ఎలాడుతూ ఉంటుంది, స్కిన్ ఓవర్ హ్యాంగింగ్ అవుతుంది. వాళ్ళకి లైపో ఒక్కోసారి మంచి రిజల్ట్ ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే స్కిన్ మరీ సాగిపోయి, ఇప్పుడు లేడీ 50 kgs ఉన్నారు, 5 feet height ఉన్నారు, వాళ్ళకి 3.5-4 kgs baby పుట్టారనుకోండి, సిజేరియన్ అయింది అనుకోండి, 4 kgs baby అంటే పొట్ట ఓవర్ స్ట్రెచ్ అయిపోయి ఉంటుంది, వాళ్ళకి స్కిన్ ఓవర్ స్ట్రెచ్ అయిపోయి ఉంటుంది, స్కిన్ ఎలాడుతూ ఉంటుంది, వాళ్ళకి టమ్మీ టక్ చేసుకోవాలి. సో ఆ స్కిన్ పోదు కదా. లైపోలో ఏం చేస్తాం, స్కిన్ కింద ఉన్న కొవ్వు తీస్తాం, కానీ స్కిన్నే ఎలాడుతూ ఉంటే మీకు కాస్మెటిక్ రాదు అక్కడ.
Okay.
వాళ్ళకి ఎలాగా సిజేరియన్ ఉందనుకోండి, సిజేరియన్ స్కార్ని మళ్ళీ ఓపెన్ చేసి అటు కొంచెం ఇటు కొంచెం ఓపెన్ చేసి ఎక్సెస్ ఉన్న స్కిన్ని కేక్ ముక్కలాగా కట్ చేసి తీసేసి వేస్తే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. దాన్ని టమ్మీ టక్ అంటారు, లేదంటే అబ్డామినోప్లాస్టీ అంటారు. సో మేము ఇప్పుడు Bariatric చేస్తానండి, 50 కేజీలు 70 కేజీలు తగ్గిపోతారు, వాళ్ళకి స్కిన్ ఎలాడుతూ ఉంటుంది. 30 కేజీలు 40 కేజీలకి అంత స్కిన్ ఎలాడదు, కానీ 100 కేజీలు 70 కేజీలు ఆ పైన తగ్గిన వాళ్ళకి ఇట్లా మోకాళ్ళ వరకు కూడా ఎలాడుతుంది, దాని వరకు అబ్డామినోప్లాస్టీ అంటారు. సో ఇదే కాస్మెటిక్ ప్రొసెస్. మా ప్రొఫెసర్, నాకు కాస్మెటిక్ సర్జరీ రావడానికి కారణం ఏంటంటే మా professor cosmetic surgery bariatric surgery కలిపి చేసేవాళ్ళు ఆ బెల్జియంలో. అందువల్ల ఆ ప్రొసీజర్స్ అన్నీ కూడా మనం ఎక్కువ చేయటం జరిగింది.
అంటే యూజువల్లీ ఇప్పుడు మీరు చెప్పేది ఎక్కువ ఒబేస్ ఉన్న వాళ్లకు లేకపోతే fat అని నిర్ధారించుకున్న వాళ్లకు ఇది బెటర్ అని చెప్తున్నారు liposuction గురించి మాట్లాడితే, రాదర్ దాన్ ప్రెగ్నెన్సీ అంటే కంప్లీట్లీ అది మళ్ళీ different procedure all together and we have to talk about in a different way.
exactly, అంటే సింపుల్ నట్షల్లో చెప్పాలంటే సమ్మరైజ్గా, ఇప్పుడు obesity ఎక్కువ ఉంటే, అంటే 30 కేజీలు 40 కేజీలు ఎక్కువ ఉంటే Bariatric చేయాలి.
అంటే డైట్ ఎక్సర్సైజ్ చేసి తగ్గకపోతే. అదే బరువు ఎక్కువ లేరు, ఒక పార్ట్ ఎబ్బెట్టుగా ఉంటే liposuction చేయాలి. ఒక పార్ట్ ఎబ్బెట్టుగా ఉండటం అనేది కొవ్వు స్కిన్ సాగిపోయి ఎలాడుతూ ఉంటే స్కిన్ కరెక్షన్ చేయాలి. అది పొట్ట దగ్గర అయితే టమ్మీ టక్ అంటారు. చెయ్యి ఇక్కడ నుంచి ఇక్కడికి ఏలాడుతూ ఉంటుంది. ఆ ఏలాడుతూ ఉండేది లైపో చేసినా సెట్ అవ్వదు, ఎందుకు? స్కిన్ ఏలాడుతూ ఉంటుంది. స్కిన్ కింద కొవ్వు తీసేసినా స్కిన్ ఏలాడటం పోదు. అప్పుడు ఏం చేస్తాం, ఒక చిన్న కేక్ ముక్కలాగా స్కిన్ తీసేసి ఇటు నుంచి ఇటు టైట్ చేసేసాం అనుకోండి, వాళ్ళకి లోపల భాగం బయటకు లాగా కాకుండా సన్న గీతలాగా స్కార్ లాగా వచ్చి మొత్తం <coughs> లోపలికి వెళ్ళిపోతుంది.
సార్, మరి ఆర్తి అగర్వాల్ గారికి ఇదే liposuction ఆపరేషన్ ఫెయిల్ అయ్యి చనిపోయారని, దాసరి నారాయణరావు గారు కూడా అలాగే అని చనిపోయారని because of this surgery. So ఇది చాలా ప్రాణాంతకం, రిస్క్ అని అంటుంటారు. మరి అదేంటి?
సో దీంట్లో కొన్ని అపోహలు ఉన్నాయండి. సేఫ్ అనేది ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళటం సేఫే, కానీ రోడ్డు మీద ఒకళ్ళు వెళ్ళి లారీ కింద పడిపోయి చనిపోయారని మనం రోడ్డు మీదకి వెళ్ళినట్టు ఉంటుంది అనమాట. సో కర్ఫ్యూ టైంలో బయటికి వెళ్ళాం అనుకోండి, that is not safe. మామూలు టైంలో బయటికి వెళ్ళటం సేఫ్. సో మనం అన్ని కాంటెక్స్ట్లో చూసుకోవాలి. సో ఆర్తి అగర్వాల్ గారు liposuction లో చనిపోవటం జరిగింది. సో ఎన్నోసారి జరిగింది తెలుసా మీకు?
తెలీదండి.
ఆరోసారి.
ఓకే,
సో తను 6 సార్లు చేయించుకున్నారు. ప్రతిసారి liposuction చేసుకున్నప్పుడు ఒకసారి చేసిన తర్వాత రెండోసారి చేయటం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఆరోసారి చేయించుకున్నారు ఆవిడ. మీరు కావాలంటే వెళ్ళి మళ్ళీ ఫ్యాక్ట్స్ చెక్ చేయండి. తర్వాత తను ఎక్కడ చేయించుకున్నారు? ఇండియాలో చేయించుకోలేదు, వేరే దేశంలో చేయించుకున్నారు. చేయించుకుని తనకి ఎవరు తోడుంటారు, ఎక్కడుంటారు, హాస్పిటల్. సో ఇవంతా liposuction చేసి బ్యాండేజ్ చేసి వాళ్ళకి వేసేసామనుకోండి, ఊరికూరికే టాయిలెట్కి వెళ్ళటం ఇబ్బంది అని నీళ్లు తక్కువ తాగారనుకోండి, వాళ్ళకి కాళ్ళలో బ్లడ్ క్లాట్ వల్ల ఒక్కోసారి ప్రాణం పోయి ఉండొచ్చు. ఏం జరిగింది అనేది ఎగ్జాక్ట్గా ఎవరికి తెలియదు, కానీ ఆరోసారి liposuction అనేది మాత్రం తెలుసు. అన్నిసార్లు liposuction లాంటివి చేసుకోకూడదు. One time is enough. వాళ్ళు మూవీ ఫీల్డ్లో ఉండి ప్రతిసారి ఆప్షన్స్ కోసం ఏ కొంచెం చిన్న మైక్రో కరెక్షన్స్ అని అట్లా ఊరికూరికే చేసుకోవటం వల్ల కూడా అయి ఉండొచ్చు. లేదంటే పోస్ట్ ఆపరేటివ్ కేర్ వేరే దేశంలో, మనం ఇప్పుడు ఇండియాలో ఉన్నామండి, మన డాక్టర్కి ఫోన్ కొట్టేసి అంత ఇన్ఫ్లుయెన్స్ మనకు ఉంటుంది. డాక్టర్కి రీచబుల్, ఏదైనా పోస్ట్ సర్జరీ ప్రాబ్లం వచ్చినా డాక్టర్కి రీచబుల్ ఉన్నామా లేదా అనేది అది ఫారిన్ డాక్టర్స్తో వీలవ్వదు.
వెంటనే డాక్టర్తో
అదొకటి. తర్వాత దాసరి నారాయణరావు గారు చనిపోవటం లైపోతో కాదండి. చాలా మందికి అపోహ ఉంది, ఈ లైపో చేయటం వల్ల దాసరి నారాయణరావు గారు చనిపోయారు కాదు, Bariatric వల్ల చనిపోయారని కూడా అంటారు. Bariatric వల్ల కూడా కాదు. దాసరి నారాయణరావు గారు చనిపోయింది బెలూన్ వల్ల. బెలూన్ అనేది అది అసలు ఒక ఆపరేషన్ కాదండి, నోటి ద్వారా చేస్తారు. Bariatric అంటే యాక్చువల్గా laparoscopy లో పొట్ట దగ్గర చిన్న హోల్తో చేస్తారు. లైపో అంటే ఎక్కడ కొవ్వు ఉందో అక్కడ చిన్న హోల్ వేసి కొవ్వును తీస్తారు. కానీ దాసరి నారాయణరావు గారికి నోటి ద్వారా బెలూన్ వేశారు. బెలూన్ వేసి అది తీసే క్రమంలో ప్రాబ్లం వచ్చి ఆయన చనిపోయారనమాట. సో ఇది Bariatric కాదు, దాసరి నారాయణరావు చేయించుకుంది, లైపోను కాదు.
లైపోను కాదు.
సో అది వేరే ప్రొసీజర్.
So బేసికల్గా ఓకే, సో మొత్తానికి liposuction అనేది సేఫే. మళ్ళీ ఇక్కడ ఏ డాక్టర్ చేస్తున్నారు, నెసెసిటీ ఎంత అన్నది డిస్కస్ చేసిన తర్వాత చేసుకోవాల్సినట్టు ఒక సేఫ్ ప్రొసీజరే అంటారు. Thank you so much sir.
Thank you.